సుధీర్ రష్మిల పెళ్లి ఆపడం మీ వల్ల కాదు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట ఉపాసన. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అయితే మరి సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకుంటున్నారనే వార్త ఎంతో నిజమో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే. ప్రతి ఒక్క హీరో హీరోయిన్తో మంచి సాన్నిహిత సంబంధం కలిగి ఉంటారు. బుల్లితెరలో కూడా వారికంటూ మంచి ప్రత్యేకమైన గుర్తింపు కూడా ఉంది. బుల్లితెరలోనే కాదు, వెండితెరలో కూడా మరి అందరి హీరోలతో మంచి సాన్నిహిత సంబంధం కలిగి ఉంటారు. సుధీర్ అయితే మరి పెద్ద పెద్ద హీరోల పక్కన సైడ్ క్యారెక్టర్స్ చేస్తూ మంచి పేరు ప్రఖ్యాతలు గాంచాడు సుధీర్. అలా సుధీర్ వల్ల రష్మికి అందరూ తెలుసు, సుధీర్ తెలుసు, సుధీర్ లవ్ స్టోరీ కూడా తెలియడంతో చాలామంది మరి సుధీర్కి సపోర్ట్గా నిలబడ్డట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా మెగా కోడలు ఉపాసన కూడా సుధీర్ రష్మిల విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వారిద్దరికి ఏది కావాలన్నా ఖచ్చితంగా ఇవ్వడానికి సిద్ధపడతారు ఉపాసన గారు. ఈ నేపథ్యంలోనే మరి సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకుంటే ఎలాంటి అడ్డంకులు వచ్చినా నేను మాత్రం తోడుగా ఉంటాను అంటూ మాట్లాడుకొచ్చారట ఉపాసన. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.